హైమావతి వాళ్ళ ఇంట్లో ఆనంది ఆదిత్య వాళ్ళ శోభనానికి అయితే ముహూర్తం పెడతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది రెడీ అయ్యాక అక్కడ ఉన్న దివ్య అయితే ఆనంది దగ్గరకు వచ్చి, అక్క బావగారు ఎక్కడ ఉన్నారు, పైనే ఉన్నారా, నేను ఇప్పుడే వెళ్తాను అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, దివ్య నువ్వు బావగారిని ఎక్కువ ఆట పట్టించకు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దివ్య అయితే, సరే అక్క నేను చూసుకుంటాను కదా, బావగారు పైన గదిలోనే ఉన్నారు కదా, ఇప్పుడే వస్తాను అని చెప్పి పైకి వెళ్తుంది. ఇంతలో ఆదిత్య అయితే ఆ రూమ్లో నుండి అక్కడే అలా ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక తనకి వాష్రూమ్ రావడంతో తను ఒక్కసారిగా వాష్రూమ్ వైపు అయితే వెళ్తాడు. ఇంతలో దివ్య రూమ్లోనికి వస్తుంది. ఇక దివ్య రూమ్లోనికి రావటంతో అక్కడ ఉన్న బావగారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి తనైతే మొత్తం నెతుకుతూ ఉంటుంది. ఇక బావగారు ఎక్కడా లేకపోయేసరికి, ఓ బావగారు వాష్రూమ్కి వెళ్ళారా, రాగానే నేను బావగారికి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి దివ్య అయితే అక్కడే అలా స్వీట్ల దగ్గర దాక్కొని కూర్చొని ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు. బయటకు రావటంతో ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఫోన్ కాల్ రావటంతో అక్కడే అలా నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. అలా ఆదిత్య అయితే ఫోన్లో మాట్లాడుతూ ఈరోజు కార్యం జరగబోతుంది అని చెప్పి వాళ్ళతో చెప్పి సిగ్గుపడుతూ అలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దివ్య అయితే, ఏంటి బావగారు ఫేస్ నాకు ఇంకా క్లారిటీగా కనిపించడం లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడే అలా నిలబడి ఉంటాడు. అది చూసి దివ్య అయితే ఎలాగైనా నేను బావగారికి సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి తనైతే అలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వీట్ ప్లేట్ అయితే కింద పడిపోతుంది. అది చూసి దివ్య అయితే అమ్మో కింద పడిపోయింది అని చెప్పి మొత్తం అంతా కూడా ఎత్తేస్తూ ఉంటుంది. ఇక అది గమనించక ఆదిత్య అయితే అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్ మాట్లాడడం అయిపోయాక ఆదిత్య ఫోన్ పెట్టేసి అలా లోపలికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దివ్య అయితే నేను బావగారికి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి ఇలా ముందుకు వెళ్తుంది. ఇక ఆదిత్య కూడా వస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దివ్య రూపంలో ఉన్న అలేఖ్యని చూస్తే ఆదిత్య ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks.